రాచమల్లు ప్రసాద్ రెడ్డికి తాను ఏం చేస్తున్నాడో, చట్టం ఏందో, తన శాసనసభ్యుడిగా తన విధులేందో, శాసనసభ్యుడు చేయవలసిన పనులేందో కూడా ఆయనకు అర్థం కావడంలే. నిన్న సెబ్ ఆఫీస్కు పోయినాడు, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో. ఎవరు పెట్టినారు అది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక వ్యక్తి 3 బాటిళ్ల కంటే ఎక్కువ బాటిళ్లు కలిగి ఉంటే అతనిపైన కేసు రిజిస్టర్ చేయండి, ఒక మనిషికి 3 బాటిల్స్ పర్మిషన్ అని పెట్టినారు. ఆ రోజు ఆ చట్టం చేసినప్పుడు శాసనసభలో ఈయన సభ్యుడు. ముఖ్యమంత్రి గారి నిర్ణయం అది, లేదా ఆయన పార్టీ నిర్ణయమో, లేకపోతే ఆయన సలహాదారుల నిర్ణయమో, ప్రభుత్వము ఒక పాలసీ తెచ్చింది. ఆ పాలసీని వ్యతిరేకిస్తూ ఎమ్మెల్యే మాట్లాడతాడు ఈరోజు. నేను ఎమ్మెల్యే గారిని సూటిగా ఒకటి అడుగుతాడా, నిన్న ప్రెస్ మీట్లో స్టార్టింగ్లో మీరేమన్నారు? ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాడా. ఎవరిది ప్రభుత్వం? మేం చేయాలి విజ్ఞప్తి, ప్రతిపక్షాలు. మీరు విజ్ఞప్తి చేసేది ఏంది? చట్టం చేసిందే మీరు. నేను గతంలో క్లియర్గా చెప్పిన, చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి అడ్మినిస్ట్రేటర్, ఆయనకు ఒక విజన్ ఉంది, ఆయనకి గ్రౌండ్లో ప్రజలు పడే కష్టాలు తెలుసు, ప్రాక్టికల్స్ను బట్టి చట్టాలు చేస్తారు. అవగాహన లేని ముఖ్యమంత్రి, ప్రజల్ని ఇబ్బంది పెట్టాలని చట్టాలు చేసే ముఖ్యమంత్రి మీ జగన్మోహన్ రెడ్డి అని చెప్పిన. ఏం మాట్లాడినాడు నేను ఎమ్మెల్యే గారు? 3 బాటిళ్ళు అంట, పక్కన వాళ్ళు నేను తీసుకున్నా 3, వీళ్ళు 3 తీసుకున్నారు, వాళ్ళు 3 తీసుకున్నారు, సంచులు వేసుకున్నారంట. అట్లాంటి చెత్త సిస్టమ్ పెట్టింది ఎవడు? మీరు పెట్టినారు, మీ ముఖ్యమంత్రి పెట్టినాడు. కేవలం ముఖ్యమంత్రి పెట్టిన విధానాన్ని నీకు దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీలో అడుగు, లేదా తాడేపల్లి ప్యాలెస్కు పో, జగన్మోహన్ రెడ్డిని అడుగు, ఇట్లా పెడితే ప్రజలు ఎట్లా అన్నా ఇబ్బంది పడతారు అడగరా. అంటే 4 సంవత్సరాలు దీన్ని అమల్లో పెడితే వాస్తవంగా ప్రజలు ఇబ్బంది పడినారు. అది మేము ఎప్పుడో చెప్పినాం, ఈ సిస్టమే తప్పు, ప్రభుత్వమే మద్యం షాపులు నడపడం తప్పు, తర్వాత ఈ రూల్స్ తప్పు అని. ఇప్పుడు ఈయనకు మెలక వచ్చింది. 4.5 సంవత్సరం నుంచి ఏడున్నావు నువ్వు? ఈరోజు వచ్చి మూడు బాటిళ్ళు కంటే ఎక్కువ కలిగింటే స్టేషన్లో ఒక్కసారి ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు ఆలోచన చేయండి. ఒక ఐపీఎస్ ఆఫీసర్ని, జిల్లా ఎస్పీని ఆయన మాట్లాడే మాటలేంది? ఎస్పీ కాకుంటే అమ్మ మొగుడికి చెప్పుకో అంటాడు. ఏంది ఇది? మా శాసనసభ్యుడు, మా MLAరాచమల్లు ప్రసాద్ రెడ్డి ఏడన్నా రాష్ట్రంలో కాదు ఇతర ఊర్లకు పోయినా పక్క ఊర్లకు పోయినా ఊరి పేరు ఎందుకు చెడగొడతావు? నీకు పదవి ఇచ్చినందుకు ఎస్పీ గారిని అట్లా మాట్లాడతారు.
మళ్ళా స్టేషన్లో అధికారులను మాట్లాడతాడు, ఊగిపోతాడు, రొమ్ములు ముందుకు వస్తాయి, బల్లలు గుద్దుతాడు. ఏంది పౌరుషము? దేనికోసం ఇది? ఈ పౌరుషము ఏదన్నా ప్రొద్దుటూరు ప్రజలకు ఉపయోగపడే దాని మీద పట్టినావా? మద్యం బాటిళ్లు కలిగి ఉండడము 3 కంటే ఎక్కువ అని తెచ్చింది ఎవరు? ఎమ్మెల్యే గారు జవాబు చెప్పాలా. రెండవది, అధికారుల తప్పేంది? మీరు ఏ రూల్ పెట్టినారో ఆ రూల్ ప్రకారం వాళ్ళు పనిచేస్తున్నారు. దానికి ఎస్పీ గారిని మాట్లాడతావు. నేను అడుగుతానా, ఐపీఎస్ ఆఫీసర్ల సంఘం ఉందా లేకపోతే పోలీస్ సంఘం ఉందా? ఒక ఎస్పీ గారిని స్టేషన్లో, పోలీస్ స్టేషన్లో పోయి మాట్లాడుతా అంటే మీరేం చేస్తున్నారు? నేను ఇప్పుడు అడిషనల్ ఎస్పీ గారి దగ్గరికి పోయి నేనే కంప్లైంట్ చేస్తున్నా. ఎమ్మెల్యే గారి పైన కేసు రిజిస్టర్ చేయాలా, ఎమ్మెల్యే గారితో పాటు ఉన్న వ్యక్తులపైన కేసు రిజిస్టర్ చేయాలా. దౌర్జన్యంగా ప్రభుత్వ కార్యాలయంలోకి పోయి ప్రభుత్వ అధికారులను తిట్టి ఎస్పీ గారిని తిట్టడం తప్పు. నన్ను మాట్లాడితే కడుపులో పెట్టుకున్నా, పోలీస్ ఆఫీసర్లను మాట్లాడతావు. నేను ఇవాళ సర్కిల్ ఇన్స్పెక్టర్లకు, ఎస్ఐలకు, సబ్ డివిజన్ వాళ్ళకు చెప్తానా, గతంలో పనిచేసిపోయిన వాళ్ళు పాముకు మీళ్ళు పాలు పోసినారు. నేను మళ్ళా చెప్తాను, ఆ పాము మిమ్మల్నే కాటేస్తుంది. ఒక్కసారి ప్రొద్దుటూరు సబ్ డివిజన్ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లు, హోంగార్డు స్థాయి నుంచి ఉన్నటువంటి అందరూ సర్కిల్ ఇన్స్పెక్టర్ల ఆఫీసర్ల వరకు రిక్వెస్ట్ చేస్తాడా, ఇప్పటికైనా మీరు ఎమ్మెల్యే చెప్పిన పనులు కాకుండా చట్టానికి లోబడి పనిచేయండి. చూసినారా ఎమ్మెల్యే గారి నిజస్వరూపం? జిల్లా ఎస్పీ గారిని మాట్లాడుతున్నాడంటే ప్రొద్దుటూరులో ప్రజలు ఆలోచన చేయండి. ప్రొద్దుటూరులో ప్రజల పరిస్థితి ఏంది? ప్రతిపక్ష నాయకుడిగా నా పరిస్థితి ఏంది? నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టింటాడు? ఇదే పోలీసులను అడ్డం పెట్టుకొని ఆయన దౌర్జన్యం చూసినారా? ఒక పోలీస్ స్టేషన్ లేకపోయి దౌర్జన్యంగా కేసు రిజిస్టర్ అయ్యి 30 మద్యం బాటిళ్ళు దొరికితే నేను ఇంటికి తీసుకొని పోతాను అని తీసుకుపోతాడు. ఎక్కడన్నా ఉందా ఇంత దౌర్జన్యం? మా పైకి అయితే పోలీస్ సంఘాలు వస్తాయి, మా పైన అయితే కేసులు పెడతారు, మేము ప్రశ్నిస్తే మాట్లాడతారు. ఇవాళ నేను పోలీసుకు జరిగిన అన్యాయానికే ప్రశ్నిస్తాడా. ఇవాళ నేను ప్రశ్నించేది పోలీసులు జరిగిన అన్యాయం పైనే. జిల్లా ఎస్పీ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, సార్ ఒక్కసారి మీరు ఆలోచన చేయండి సార్. ఐపీఎస్ ఆఫీసరు కొత్తగా వచ్చినారు, యంగ్ ఐపీఎస్ ఆఫీసర్. ఒక ఎమ్మెల్యే పోలీస్ స్టేషన్ మీద పడి ఒక ముద్దాయిని తీసుకొని బలవంతంగా పోతున్నాడంటే ఇంకా ప్రొద్దుటూరులో సామాన్యుల పరిస్థితి ఏంది? ప్రొద్దుటూరులో పోలీసింగ్ ఏముంది? ఎన్ని భూ కబ్జాలు, దౌర్జన్యాలు, అక్రమాలు. 2 రోజుల క్రితం కూడా హౌసింగ్ బోర్డు దగ్గర ఒక ల్యాండ్కు సంబంధించి 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఇబ్రహీం గారు ల్యాండ్ పంచాయతీ చేస్తాడు. ఓనర్ ఇల్లు కట్టుకుంటా అంటే ఇదేదో తేడా ఉందని నాకు కంప్లైంట్ వచ్చింది, ఇల్లు కట్టాకంటాడు. ఏంది ఇది? అంటే ప్రజలేంది, వాళ్ళ స్థలంలో ఏంది, ఇల్లు కట్టుకుంటా అంటే అసలు పోలీస్కి ఏం సంబంధం? ఇల్లు కట్టేదానికి లేదంట.
ఈ ఆధారాలు కూడా సేకరించినాం, అవి కూడా త్వరలో ఇస్తాం కమిషన్కు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ప్రొద్దుటూరులో పోలీస్ ఆఫీసర్లు అందరినీ ఎమ్మెల్యే గారు నియమించుకున్నారు. ఆయన కనుసన్నల్లో జరుగుతుంది. దానికి నిదర్శనం పోలీస్ స్టేషన్కు పోయి ఎమ్మెల్యే గారు దౌర్జన్యం చేసినా కూడా పోలీసులు రెస్పాండ్ కావడంలే. నేను ఈ విషయాన్ని కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తున్నా. ఉన్న వీడియోస్, అక్కడ ఉన్న వ్యక్తులు, అక్కడ ఆయన మాట్లాడిన మాటలు అన్నీ కూడా కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తున్నా. ఇప్పుడే నేను డిఎస్పీ ఆఫీస్ గారికి వెళ్ళి డిఎస్పీ గారికి కూడా లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తున్నా. ఖచ్చితంగా ఎమ్మెల్యే పైన కేసు రిజిస్టర్ చేయాలా. దౌర్జన్యంగా స్టేషన్ లేకొచ్చి ముద్దాయిని బలవంతంగా తీసుకుపోయిన దానికి పరుష పదజాలంతో మాట్లాడరాని మాటలు ఎస్పీ గారిని మాట్లాడినందుకు, పోలీస్ సెబ్ ఎస్ఐలను సిఐలను మాట్లాడినందుకు ఆయన పైన కేసు రిజిస్టర్ చేయాలా. కేసు రిజిస్టర్ చేయకపోతే ఎన్నికల సంఘానికి కూడా ఫిర్యాదు చేస్తానా. ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేసి పోలీసుల మనోధైర్యం ఇప్పుడు నిలబడాలంటే కేసు రిజిస్టర్ చేయాలి. ఇవాళ ఒక ఎస్పీ గారిని అంటే ఇంకా కానిస్టేబుల్ పరిస్థితి ఏంది, ఎస్ఐల పరిస్థితి ఏంది, సిఐల పరిస్థితి ఏంది?